బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కర్ణాటకలో ఆధ్యాత్మిక క్షేత్రం ధర్మస్థలలో మిస్టరీ మరణాల కేసు ఆ రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన విషయం తెలిసిందే. గతంలో అందులో పారిశుద్ధ్య కార్మికుడు పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేయగా మిస్టరీ మరణాలపై ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ మేరకు దర్యాప్తు చేయాలని సిట్ను ఏర్పాటు చేసింది. ఈ క్రమంలో 4 రోజులుగా వివిధ ప్రాంతాల్లో తవ్వకాలు జరపగా నిన్న పారిశుద్ధ్య కార్మికుడు చూపించిన చోట తవ్వకాల్లో మానవ అవశేషాలను బయటపడ్డాయి. దీంతో దర్యాప్తును స్పీడప్ చేసిన అధికారులు ఐదో రోజు కూడా ధర్మస్థలిలోని అనేక ప్రాంతాలలో తవ్వకాలు జరుపుతున్నారు. ప్రస్తుతం మానవ అవశేషాలను గుర్తించే పనిలో భాగంగా 9వ నెంబర్ పాయింట్ దగ్గర అధికారుల తవ్వకాలు చేస్తున్నారు. అలాగే ఇంకా మిగిలి ఉన్న 10, 11, 12, 13 పాయింట్ల తవ్వకాల్లో ఎస్టీఐ ఫోరెన్సిక్ నిపుణులు పాల్గొంటున్నారు. ఇదిలా ఉంటే ఈ మిస్టరీ మరణాలకు సంబంధించిన ప్రత్యక్ష సాక్షిగా ఉన్న వ్యక్తిని ఈరోజు సిట్ అధికారులు విచారించనున్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో సంచలనంగా మారిన ఈ కేసుపై స్థానిక ప్రజల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది.